రేపు శనివారం రోజు మర్చిపోకుండా ఇది ఒకటి వేసి దీపం పెట్టండి. ఇలా పెడితే చాలండి, మీ తలరాత మారిపోయి డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారటానికి అవకాశం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి దీపం అనేది ఈ విధంగా పెట్టుకోండి. దీపం ఇలా పెట్టడం వల్ల మీ జాతకంలో ఉండే అనేక రకాల సమస్యలు తీరిపోతాయి. అలానే ఏంటంటే ఎంత దరిద్ర జాతకమైనా సరేనండి, ఎంత చండాలమైన జాతకమైనా సరే మెరుగుపడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దీపం ఈ విధంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని సంపద మీ సొంతము కూడా అవుతుందన్నమాట. కాబట్టి శనివారం పూట ఎవరైతే దీపం ఈ విధంగా పెడతారో వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఇంకా వారిపైనే ఉంటుందన్నమాట. అసలు దీపంలో ఏం వేయాలి, ఏం వేసి పెట్టుకుంటే మనకు ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, చాలా మందికి కూడా జీవితంలో అనేక రకాల బాధలు ఉంటూ ఉంటాయి. మనకు నార్మల్గా ఏంటంటే జాతకం బాగాలేనప్పుడు ఏ పరిహారం చేసినా మనకు కలిసి రాదు, ఏ పని చేసినా కానీ మనకైతే అనుకూలించదు కదా. అలాంటి వాళ్ళు శనివారం పూట చక్కగా దీపారాధన ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. వారి జీవితమే మారిపోతుంది, వారికి బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఇది ఒక్కటి వేసి దీపం పెట్టడం వల్ల ఏంటంటే వారు మట్టిని పట్టిన బంగారం అవుతుంది అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించి ఆ తర్వాత దీపం పెట్టుకోవాలి. అంటే మనం నార్మల్గా ఇంట్లో పూజ గదిలో మన పటాలన్నీ కూడా క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత స్వామివారి పటం ముందు ఈ యొక్క దీపం పెట్టండి. దీపం పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం తమలపాకుపైనే దీపం పెట్టాలి. నార్మల్గా వెంకటేశ్వర స్వామికి పెట్టే దీపం పిండి దీపారాధన అండి, చాలా ఇష్టం అనమాట. మనం ఏదైనా కోరిక కోరుకొని ఇన్ని వారాల పాటు అంటే స్వామివారికి పిండి దీపం పెడితే ఖచ్చితంగా మన కోరిక తీరిపోతుంది. అలా మీరేంటంటే కనుక మీ యొక్క జాతకాన్ని మీరు మార్చుకోవాలంటే ఖచ్చితంగా పిండి దీపారాధన కూడా చేయొచ్చు. ఇలా పిండి దీపం పెట్టుకోవడం వల్ల కూడా మనకు అదృష్టము, జాతకం మారిపోతుంది, రాజయోగం పడుతుంది. అలానే స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే మనకేంటంటే కనుక ఆ శ్రీనివాసుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మనకు ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. అనారోగ్య సమస్యల్ని కూడా మనం తొలగించుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా మీరు ఏంటంటేనండి పిండి దీపం పెట్టే అంత సమయం లేకపోతే నార్మల్గా ఏంటంటే ఈ విధంగా కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఈ విధంగా దీపారాధన చేసినా కానీ మీకైతే ఫలితం వస్తుందన్నమాట. దీపం అనేది చాలా వరకు కూడా మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుంది. దీపం దారి చూపిస్తుంది. దీపం పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. దీపం లక్ష్మీదేవి రూపంగా అంటే శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అలానే ఏంటంటే ఆ జ్యోతి ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో మన జీవితంలో వెలుగు అలా వస్తూ ఉంటుంది. దీపానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. దీపం అనేది పెట్టడం వల్ల దరిద్రం పోతుంది. దీపం పెట్టడం వల్ల ఒక దారి మనకు కనిపిస్తుంది. అలానే మనం చక్కటి బాటలో ప్రయాణం చేయటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మన శాస్త్రాల ప్రకారం కావచ్చు, లేదంటే గనక మన యొక్క అంటే స్థితిగతుల నిత్యం కావచ్చు, దీపం అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. కాకపోతే ఏంటంటే గనక ఈ విధంగా పెట్టేసుకుంటే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూసుకోగలుగుతాం. అందుకే దీపాన్ని ఒక క్రమంగా పెట్టుకోవాలి. అలా పెడితే మన జీవితాన్ని కాదు మన జాతకాన్ని మనము మార్చేసుకున్న వారం అవుతామన్నమాట. కావున మీరు దీపం అనేది విధంగా పెట్టుకోండి. దీపంలో అనేక రకాల పదార్థాలను వేసేసి దీపారాధన చేస్తారు. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పదార్థం అంకితం చేయబడుతుంది. కానీ ఇప్పుడు పెట్టే మనం ఈ దీపానికి ఏంటంటే గనక ఖచ్చితంగా అండి ఒక రూపాయి బిళ్ళ కావాలి, గుర్తుపెట్టుకోండి. రూపాయి అనేది చాలా శక్తివంతమైనది. మానవ జీవితంలో డబ్బు ముఖ్యం కదా. డబ్బు లేకపోతే మానవుడు జీవించటమే కష్టం. కాబట్టి అలాంటి ధనాన్ని మీరు ఆకర్షించుకోవాలన్నా, మీ యొక్క తలరాతని మీరు మార్చుకోవాలన్నా, మీ జీవితం అంతా కూడా బాగుండాలన్నా, మీకు అష్ట ఐశ్వర్యాలు కలగాలన్నా సరేనండి దీపం ఈ విధంగా పెట్టుకోండి. మీరేంటంటే ఒక ఆకుని తీసుకోండి, ఏ ఆకైనా పర్వాలేదు, ఏ ఆకు తీసుకున్నా సరే అండి, కానీ దాన్ని క్లీన్ చేసుకుని మూడు వైపులా కూడా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా ఆకుకు బొట్టు పెట్టిన తర్వాత దానిపైన మట్టి ప్రమిదని కానీ, లేదంటే మీరు దేని మీద అయితే దీపం పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ మనకు పిండి ప్రమిద కానీ ఏదైనా పర్వాలేదు పెట్టేసి అందులో మీ శక్తి కొలది మీరు నువ్వుల నూనెని వాడవచ్చు, అలాగే ఆవు నేతిని వాడవచ్చు. పోసేసి నిండుగా ఏంటంటే కనుక రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి దాంట్లో ఏంటంటే కనుక మీరు సంకల్పం చెప్పుకోండి. మా జాతకం బాగాలేదు, మా తలరాత బాగాలేదు, మాకు ఈ సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఏమున్నాయో మీకు తెలిసిపోతాయి కదా. అలా ఏంటంటే కనుక మీరు సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా ఈ యొక్క దీపంలో ఏంటంటే మీరు ఆ రూపాయి బిల్లని వేసేయండి. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా రూపాయి బిల్ల వెయ్యాలి. రూపాయి బిల్ల వేస్తేనే మన తలరాత మారిపోతుంది, మనకు డబ్బు దూసుకొస్తుంది, చాలా మంచి ఫలితం వస్తుంది, స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మీ జీవితంలో మీరు ఎనలేని సంపదను మీ సొంతం చేసుకోగలుగుతారు. అలానే ఏంటంటే కనుక మీ యొక్క తలరాతని మీ చేతులతో మీరే మార్చుకునే అంత శక్తిని కూడా ఆ స్వామివారు మీకు ప్రసాదిస్తాడనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా రూపాయి బిల్లని వేసి మీరు దీపం పెట్టిన తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసుకెళ్లి హుండీలో లేదంటే కనుక దానం చెయ్యొచ్చు. ఎలా చేసినా కానీ మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఆ ఫలితాలను మీరు చూసి ఆశ్చర్యపోతారు. అలానే ఏంటంటేనండి చాలా మంచి మార్పుని కూడా మీరు గమనించుకోగలుగుతారు. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా శనివారం పూట అయితే ఈ విధంగా దీపారాధన చేసుకోండి, చాలా మంచి ఫలితాన్ని పొందండి, ఆనందంగా జీవించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ రోజు ఈ పరిహారం కూడా చేసుకోండి. ఇది కూడా చేయటం వల్ల ఏంటంటే ధనం అనేది దూసుకొస్తుందన్నమాట. డబ్బు సమస్య అనేది తీరిపోతుంది. ధనానికి సంబంధించిన సమస్యతో మీరు సతమతమైపోతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, చాలా బాధపడిపోతున్నా, అలానే కాకుండా ఏంటంటే మేము కష్టపడ్డా కానీ మాకు ధనం రావటం లేదు, మాకు చాలా అప్పుల బాధలు ఉన్నాయి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదండి, ఏ పరిహారం చేసినా కానీ పెద్దగా ఫలితాలు అయితే రావటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి, ధనం దూసుకొస్తుంది, ఏదో ఒక రూపంలో డబ్బు మీ చేతికి అందుతుంది.
ఆర్థికంగా మీకు బాగుండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అంత శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే నార్మల్గా ఈ పరిహారం ఎందరో తలరాతల్ని మార్చిన పరిహారం, ఎందరో జీవితాలను సరిచేసిన పరిహారం అని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారానికి అత్యంత శక్తి ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్ పరిహారం. అంటే ఒక పూటలోనే మనకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మనకుండే స్థితిగతిని మెరుగుపరుస్తుందన్నమాట. అలానే ధనానికి ధనంతో పాటు మనకు అంతా కూడా మంచి జరిగేలాగా చెయ్యటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా మీరు చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా చిన్న పరిహారం. ఈ పరిహారానికి ఒక ఐదు యాలకులు కావాలి. యాలకులు ఏంటంటే కనుక భగవంతుడు చాలా ఇష్టపడుతూ ఉంటారు. యాలకులతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది, రాదని మనం అసలు డౌటే పెట్టుకోకూడదనమాట. ఖచ్చితంగా ఏంటంటే కనుక మనం ఫలితాన్ని పొందాలి, ధనాన్ని తెచ్చుకోవాలి, ధన సంపాదన మనం పెంచుకోవాలి, డబ్బు అనేది దూసుకురావాలి అని భావించుకునేవారు శనివారం పూట దీపారాధన చేసిన తర్వాత యాలకుల పరిహారం ఖచ్చితంగా ఆచరించాలన్నమాట. అలా కనుక ఆచరించుకున్నట్టయితే ఆ స్వామివారి యొక్క దయతో, ఆయన యొక్క అంటే కరుణ కటాక్షముతో మీ అప్పులు తీరిపోయి మీకు చక్కగా అండి ఫలితాలు వస్తాయి. అలానే మీరు మట్టిని పట్టిన అది మీకు బంగారం అవుతుంది, మీ జీవితమే మారిపోతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక ఏదో ఒక రూపంలో ధనం మీ దగ్గరికి చేరటానికి కూడా ఈ యాలకులు ఉపయోగపడతాయి. కాబట్టి ఐదంటే ఐదే యాలకులు తీసుకోండి. దీపం పెట్టుకుంటారు కదా, పెట్టిన తర్వాత యాలకులు ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం వచ్చేలాగా చూడు స్వామి, అలానే మా అప్పులు కూడా తీరిపోయేలాగా చూడు నాయన అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా మనం చెప్పే సంకల్పంపై ఏంటంటే మన పరిహారం ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా అండి మనం భగవంతుడిపై ఏదైనా అంటే పదార్థం కావచ్చు, వస్తువుని కావచ్చు పెట్టేటప్పుడు మన మనసంతా కూడా ఏంటంటే దేవుడిపై లగ్నం చెయ్యాలి. అంటే దేవుడే ఉన్నాడు, ఇంకా ఎవరూ లేరు, ఆ దేవుణ్ణే మనం నమ్మాము, ఆ దేవుడే అన్నీ మనకిస్తాడు అన్నట్టుగా ఏంటంటే ఒక భావన మనలో కలగాలి. అలాంటప్పుడే ఏంటంటే మన జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది, మనకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనం ఏ పరిహారం అయితే చేస్తున్నామో అలా ఏంటంటే కనుక ఫలితాలు కూడా అంతే చక్కగా మనకు వస్తాయన్నమాట. చాలామంది కూడా ఎలా చేస్తారంటే కనుక ఏదో చేశామంటే చేశాములే, ఇంకా వస్తే వచ్చింది లేకపోతే లేదు అన్నట్టుగా చేస్తారు. అలా చెయ్యకండి. అలా చేస్తే నిజంగానే మీకు ఫలితం రాదు. మీరు ఎప్పుడైతే నమ్మకంతో చేస్తారో అప్పుడే మీకు ఖచ్చితంగా మార్పు అంటే కనిపిస్తుంది, ఫలితం కూడా అంతే వస్తుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి అని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా సంకల్పం చెప్పుకునేటప్పుడు మన మనసులో మనం కళ్ళు మూచుకుంటే చాలండి, మనకు ఆ వెంకటేశ్వర స్వామి ఇలా కళ్ళ ముందు కనిపించాలన్నమాట. అలా కనిపిస్తేనే ఏంటంటే దేవుడిపై మనకి ఇష్టం ఉంది, దేవుణ్ణి మనం నమ్మాము కాబట్టి మనకు ఫలితం వచ్చింది అని మనకు అనిపిస్తుంది. అదే ఏదో అంటే చేసామంటే ఇంకా అక్కడ ఒక ఐదు యాలకులు పెట్టి ఆ తర్వాత దండం పెట్టుకుని వచ్చామనుకోండి, మనకు ఫలితం రాదండి, అది మనకు వేస్ట్ అయిపోతుంది. కొంతమందిని చూడండి, కొన్ని పరిహారాలు చేస్తే ఎంత చక్కగా వారికి ఫలితం వస్తుందంటే ఆ పరిహార పరంగా వారు చాలా ఆనందపడిపోతారు. ఒకటికి రెండు సార్లు అవి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎందుకంటే వారికి దేవుడంటే ఇష్టము, అలానే కాకుండా పరిహారం నమ్మకంతో చేశారు కాబట్టి ఫలితం వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మన నోటి గుంటండి మనం ఏదైనా సరే అంటే ఏదైనా గబుక్కున అనేస్తాము అన్నప్పుడు ఏంటంటే అది రియల్గా జరుగుతుంది. కొన్నిసార్లు ఏంటంటే కావాలనన్నా కానీ అది జరగని జరగదు కదా. కాబట్టి పరిహారం కూడా అంతే, మన నమ్మకంతో దేవుడి ముందు పెట్టి మనం భారం వేసేసి చక్కగా చేసేసుకుంటే అది ఖచ్చితంగా ఏదైనా ఒక రూపంలో మనకు ఆ పరిహారం సిద్ధిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ పరిహారం తప్పకుండా మనకు అనుకూలిస్తుంది. ఫలితాలను మనమైతే గమనించుకోగలుగుతాం, చూసుకోగలుగుతాం, చాలా మంచి రిజల్ట్ని అయితే మనం పొందగలుగుతాం అన్నమాట. అప్పుల బాధలు ఉన్నవారు, అలానే కాకుండా ఆర్థికంగా బాగా కలిసి రావాలనుకునేవారు యాలకుల పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఈ పరిహారం ద్వారా అయితే మీకు మంచి మేలు జరుగుతుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఐదు యాలకులను తీసేసుకుని దీపం పెట్టిన తర్వాత స్వామివారి పటం ముందు పెట్టి అప్పులు తీరాలి, ధనం రావాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం నాలుగు వైపుల నుంచి కూడా మాకు ఆకర్షించాలి, డబ్బు లేక మేము నరకం చూస్తున్నాము, ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చేలాగా చూడు తండ్రి అనేసి చక్కగా సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత ఆ యాలకులని కొంచెం సేపు ఉంచేసి తీసుకోండి. అంటే ఐదు పది నిమిషాలు వేసి అంటే ఉంచేస్తే సరిపోతుందండి. అవి శక్తివంతంగా మారిపోతాయి. అలా మారిపోయిన ఈ యాలకులను తీసేసుకొని మీ దగ్గర మీరు పెట్టుకోవచ్చు, లేదంటే మీ యొక్క పర్సులో పెట్టొచ్చు, లేదంటే ఒక చిన్న డబ్బాలో వేసేసి పూజ గదిలో ఆ స్వామివారి పటం ముందే పెట్టేసుకున్న సరిపోతుందన్నమాట. ఎలా పెట్టిన ఫలితాలు వస్తాయి. కానీ ఈ యాలకులను ఏంటంటే కనుక నెలకు ఒకసారి మార్చాలి. పాతవి తీసుకెళ్లి ఏదైనా గుడి ప్రాంగణంలో వేయాలి, కొత్తవి తెచ్చుకొని మళ్ళీ ఇలా పెట్టుకుంటూ ఉండాలి. శనివారం పూట మాత్రమే ఇలా చేయాలి. దీపం పెట్టిన తర్వాత చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన సుడి తిరిగిపోయి మనకు అదృష్టం పడుతుంది, మన అప్పులు తీరిపోతాయి. గుడి ప్రాంగణంలో మనం పడేస్తున్నాం కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే ఏంటంటే కనుక ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. సుగంధ ద్రవ్యాలు యాలకులకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి యాలకులతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాలను ఇస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అందరి దేవుళ్లకు యాలకులు అంటే చాలా ఇష్టము. ఎందుకంటే ఆ వాసన బాగుంటుంది కాబట్టి అందరి దేవుళ్ళు దేవతలు చాలా ఇష్టపడుతూ ఉంటారు. యాలకులు లక్ష్మీదేవి రూపం అండి. కాబట్టి ఏంటంటే మనం ఇలా శనివారం పూట చక్కగా వెంకటేశ్వర స్వామి పటం ముందు చేసుకున్న అప్పు తీరుతుంది, ధనం వస్తుంది, ఏదో ఒక రూపంలో ధనం మనని వరిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మన యొక్క స్థితిగతిని మార్చి మన జీవితాన్ని మెరుగుపరుస్తుంది. అలానే ఏంటంటే మనకు చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. శనివారం ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. యాలకులతో పరిహారం ఖచ్చితంగా చేయండి. దీపం కూడా ఆ విధంగా పెట్టుకోండి. మీ యొక్క గ్రహస్థితి మెరుగుపడుతుంది, మీ జీవితం మారిపోతుంది. దీపం పెట్టడం వల్ల మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. యాలకులతో పరిహారం చేయడం వల్ల అన్ని విధాలుగా బాగుండి అష్ట ఐశ్వర్యాలు పొందేసి అప్పులను కూడా తీర్చుకొని అన్ని రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారమే ఈ యొక్క పరిహారాలని చెప్పొచ్చు.